ఓం. హర హర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్. అందరికీ శ్రీకంఠ శ్రీ సదాశివ మహాదేవ్ అనుగ్రహం సిద్ధించుగాక. జాగ్రత్త, స్వప్న, సుషప్తి, తుర్యం, తుర్యాతీతం అని అంటుంటాం. జాగ్రత్త స్థూలంగా ఉన్నటువంటి అదే కలియుగం. మరి స్వప్నం ద్వాపర యుగం, అదే చంద్రనాడి చంద్రవంశం కృష్ణ భగవానుడు. సుషప్తి అదే సూర్యనాడి సూర్యవంశం శ్రీరామచంద్రుడు, అదే త్రేతాయుగం. అదే తుర్యం సత్యయుగం, అదే శ్రీకంఠ సదాశివ పంచముఖేశ్వర యుగం సత్యయుగం. ఒకే శిరస్సు, ఒకే మాట, మూలం ఆ సదాశివుని ముఖము నుంచే ఉచ్ఛ్వాస నిశ్వాసలే నమశివాయ అనే మహామంత్రం. ఆ మంత్రం నుంచే నాలుగు వేదాలు, అంటే శివుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసం నుంచే వచ్చిన నాలుగు వేదాలు, 7 కోట్ల మహామంత్రాలు. ఆయన మధ్యన తత్పురుష ముఖం, ఆ ముఖము నుంచి వచ్చినవే శ్రీ విద్యా మహామంత్రాలు, శుద్ధ విద్యా మహామంత్రాలు, ఆత్మ విద్య, మహావిద్య, శ్రీ విద్య, శుద్ధ విద్య, ప్రాణ విద్య, దశ మహావిద్యలు అన్నీ కూడా తత్పురుష సద్గురు ముఖము నుంచే వచ్చాయి. ప్రతి ముఖము నుంచి ఒక్కొక్క తత్వము, ఒక్కో స్వరము, ఒక్కో రంగు, ఒక్కో రూపము, ఒక్కో రుచి అన్నీ అక్కడి నుంచే వచ్చాయి. ఆ సత్యయుగములో సాక్షాత్తుగా సత్యములోనే ఉన్నారు అందరూ కూడా, ఏకత్వములోనే ఉన్నారు, భిన్నమత్వంలోకి రాలేదు, ఆనందంగా ఉన్నారు. నాది నీది అనేది లేదు, ఏకత్వములోనే ఉన్నారు. రెండో యుగంలోకి వచ్చారు, ద్విభావం వచ్చింది. అంటే ఒకటి రెండయింది, రెండైనా పర్వాలేదు, జీవాత్మ పరమాత్మ అనే నామంతో నీవే నేను, నేనే నీవు అనే తత్వంతో రెండో యుగంలో ఉన్నారు అందరూ. ఇంకా మూడో యుగం వచ్చింది, ముగ్గురు అయిపోయారు. ఒకటి రెండు అయింది, రెండు మూడు అయింది, మూడు అయిన తర్వాత ముక్కలైంది. ఆ ముక్కలే ఈ నాలుగో యుగం కలియుగం. ఒకటి రెండు అయ్యి, రెండు మూడు అయ్యి, మూడు నాలుగు అయ్యి బలహీనత పొందింది, అనేకమైపోయింది. అంటే సృష్టిలోని మానవుని యొక్క శక్తి ఒక శక్తి రెండుగా మారి రెండు మూడు శక్తులై మూడు అనేక శక్తులుగా, అంటే ఒక సముద్రములో ఉన్నటువంటి బిందువులుగా అనేక బిందువులుగా తుంపరలుగా అయిపోయినాయి. అందుకని నీవు అనేకమైపోయావు. ఈ అనేకంలో స్వార్థము, తన పరభేదము, అహంకారం, మమకారం అన్నీ విచ్చలవిడి తాండవం చేస్తున్నాయి ఈ కలియుగంలో. అది కూడా 2500 సంవత్సరాల నుంచే. 195 కోట్ల సంవత్సరాలైంది భూమి పుట్టి. అప్పటి నుంచి అన్నీ బాగానే ఉన్నాయి. ఈ కలియుగంలో ఇప్పుడు 5000 సంవత్సరాల సుమారుగా ఉన్న ఇందులో 3000 సంవత్సరాలు ఆనందంగానే ఉంది. ఈ 2025 నుంచే అనేకమైపోయి స్వార్థము, తన పరభేదము, అహంకారం, మమకారం అందరూ కూడా విచ్ఛిన్నంగా ఎవరిది వాళ్ళేగా అనేకమైపోయి ఇదే కలియుగం అని చెప్పి కలియుగమే తోస్తున్నారు. కానీ మీ భావాలు మారిని, మీ మానసిక స్థితులు మారిని. ఎందుకు? పశు స్వభావం ఉంది, పశుపతి స్వభావం లేదు. పశుపతిగా ఉన్నారు మూడో యుగంలో, పశుపతిగా ఉన్నారు రెండో యుగంలో, మొదటి యుగంలో సదాశివుడుగా ఉన్నారు. ఈ మూడో యుగ నాలుగో యుగంలో అందరూ కూడా పశువులుగానే ఉన్నారు. ఇప్పుడు మీరు సత్యయుగంలో ఉండాలా కలియుగంలో ఉండాలా అన్న మీ మీదే ఆధారపడింది. గురువును పట్టుకోండి. దశ మహావిద్యలు, Swara Yoga, మంత్రదీక్ష, సాధన ఎలా చేయాలి అనేది నేర్చుకోండి. నేర్చుకుని సత్యయుగంలోనే ఉందిరు కానీ ఇప్పుడు కలియుగంలో కాదు, సత్యయుగంలో సత్యధర్మాన్ని పాటించవచ్చును మీ ప్రాణ సాధన ద్వారా. మీ ప్రాణ సాధన సత్యయుగం అవుతుంది, కలియుగం కాదు. తుర్యాతీతం అవుతారు, స్థూలం కాదు, సూక్ష్మ కాదు, కారణం కాదు, మహాకారణంలో ఉండగలుగుతాం. సదాశివుని సన్నిధిలో ఉండగలుగుతాం. గురుపాదాలే మనం నిరంతరం దర్శిస్తూ ఆనంద తాండవం చేయగలుగుతాం. ఇదే స్వయంభూ వేదం, ఇదే శ్రీకంఠనాదం, ఇదే శ్రీ సదాశివ స్వరవేదం. నేర్చుకోండి, తరించండి, సత్యయుగంలో నివసించండి, మహావిద్యలు మీ చుట్టూ తాండవం చేసుకోండి. హర హర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్. సర్వధర్మ సమన్వయము, స్వధర్మ రక్షణ వర్ధిల్లుగాక. దశ మహావిద్యలు వర్ధిల్లుగాక, Swara Yoga వర్ధిల్లుగాక, ప్రాణ సాధన వర్ధిల్లుగాక, స్వాతంత్రులుగా జీవించుదుగాక, మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ భారత భూమిని రక్షించుకుందురుగాక, సత్య సంకల్పం సిద్ధించుగాక.